హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం స్టోరీ చెప్పుకుంటున్నాం కదండి, దానికి కంటిన్యూషన్ పార్ట్ ఈరోజు చెప్పబోతున్నానండి. చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వినండి, లాస్ట్ వరకు వినండి, మీకు అర్థమవుతుంది. చూడండి రెడ్డి గారు, ఇందాకటి నుంచి నాకు ఇలాంటి పనులు అలవాటు లేదని ఎన్నిసార్లు చెప్పినా మీరు వినిపించుకోకుండా ఏవో చెప్తున్నారు. ఎవరో చేశారని నేను చేయనక్కర్లేదు. నా ఆశయాలని, నా నిజాయితీని డబ్బుకు అమ్ముకోవాల్సిన అవసరం ఇప్పటివరకు నాకు కలగలేదు, ఇక ముందు కలుగదని నా నమ్మకం. అంచేత మీరు ఎంత చెప్పినా ఇలాంటి పని డబ్బు కోసం నేను చెయ్యను. ఆయన హతాశుడైనట్టు చూశాడు. ఆయన తన పని ఎంతో సులువుగా నిశ్చయంగా జరిగిపోతుందని, జరగడానికి కావాల్సిన ఆయుధం తన దగ్గర ఉందన్న నిబ్బరంతో వచ్చి ఉంటాడు. వ్యవహారం ఇలా ఎదురు తిరుగుతుందని ఎదురు చూడని ఆయనకు ఈ సంఘటన క్రొత్త. ఏమనాలో, ఇంకెలా నన్ను వశపరుచుకోవాలో ఇదంతా ఆయన ఆలోచించని విషయం. తమరు ఇలా అంటారని ఎన్నడూ అనుకోలేదు. ఏదో ఈ మాత్రం సాయం చేస్తారని గంపెడాశతో వచ్చాను అంత దూరం నుంచి ఎంతో దీనంగా అన్నాడు. అంత గంభీరమైన మనిషి అలా జావగారిపోవడం చూస్తే ఈయన ఇంత డబ్బు ఉండి కొడుకు తెచ్చే లక్ష ఒక ఏడాది ఆలస్యం అవుతుందని దానికోసం ఎందుకింత ఆరా ఆరాట పడిపోతున్నాడు, ఈ మనిషికి డబ్బు మీద ఇంత వ్యామోహమా అనిపించింది. ఆ మాట అడగకుండా ఉండలేకపోయాను. మీరు ఈ పరీక్ష కోసం ఇంత ఆదుర్దా పడాల్సిన అవసరం నాకేం కన్ కనపడలేదు. లక్షాధికారులు మీ అబ్బాయిని ఇంకో ఏడాది చదివించగలరు. అబ్బాయి పరీక్షలు పాస్ అయ్యి అర్జించకపోతే రోజు గడపని వారు పడే ఆరాటం మీరెందుకు పడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. ఏదో పూట గడపని వాళ్ళు వచ్చి తమ అబ్బాయి పరీక్ష కోసం ఆదుర్దా పడినా నన్ను సహాయం కోరినా అర్థం ఉంది. అలాంటి స్థితిలో నేను జాలిపడి ఏదో సహాయం చేసి చేసినా అర్థం ఉంటుంది. మీ అబ్బాయి విషయంలో అలాంటి అవసరం నాకేం కనపడడం లేదు. ఈసారి ఛాన్స్కి కష్టపడి చదివితే తప్పక పాస్ అవుతాడు. దానికోసం మీరు ఇంత ఆదుర్దా పడడం, నన్ను ఇరకాటంలో పెట్టి నాకు ఇష్టం లేని పని చేయించడానికి ప్రయత్నించడం ఎందుకు ఇంత అవస్థ చెప్పండి? పెద్ద మనిషి కదా అని చెప్పాల్సింది సౌమ్యంగానే చెప్పాను. అంతేనంటారా? నానా గడ్డి కరిచి మిగతా వాళ్ళ చేత మార్కులు వేయించి మెడికల్ కాలేజీకి సీటు రిజర్వ్ చేయించింది అంతా వృధానే అంటారా? తనలో తాను గొనుక్కున్నాడు. నేను నవ్వాను.
మెడికల్ కాలేజ్ సీటు ఎక్కడికి పోతుందండి? ఓ పదివేలు మీవి కావనుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు మీకోసం రెడీగా ఉంటుంది. ఆయన ఉంగరాలు సవరించుకున్నాడు. తల గోక్కున్నాడు. ఇంకా ఏదో చెప్పాలని ఆరాటపడుతున్నాడు. ఎంతకీ వదిలేట్టు లేడని నేను కుర్చీలోంచి లేచి కవర్ తీశాను ఇయ్యడానికి. అమ్మా, తమరు ఎలాగో నిక్కచ్చిగా తమ అభిప్రాయం చెప్పేశారు. ఏం చేస్తాను? నా ప్రాప్తం ఇంతేననుకుంటాను. పోనీ చిన్న సహాయం చేసి పెట్టండి. వాడు ఈ పరీక్ష పాస్ అయ్యాడో లేదో ఒక్కమారు పేపర్ చూసి చెప్పేస్తే ఇక ఈ ఏడాదికి ఆ సీటు వద్దని రాసేస్తాను. వాళ్ళు మా వాడి కోసం ఓ సీటు అట్టే పెట్టారు. ఏదో సంగతి వాళ్ళకి రాయాలి కదా. ఒక్క క్షణం పేపర్ చూసి చెప్పేయండి చాలు. ఆశగా ఆగాడు. ఒక్క క్షణం సందేహించాను. నా అభిప్రాయం ఖచ్చితంగా చెప్పాను. నేనే సహాయం చేయనని ఆయనకు అర్థమైంది. ఆ ఒక్క మాట చెప్పేస్తే వెళ్ళిపోతాడు తొందరగా. ఆయన్ని వదిలించుకోవడానికి అంతకంటే మార్గం కనపడలేదు. సందేహిస్తూనే నెంబర్ అడిగాను. ఏమిటో మీరు ఎంత చెప్పినా నన్ను ఇరకాటంలో పెడుతున్నారు. చిన్నగా విసుక్కుని డ్రాయర్ తెరిచాను. క్షమించండమ్మా, నిజమే మీకు శ్రమ ఇస్తున్నాను. మరేం అనుకోకండి అతి వినయంగా క్షమాపణ కోరాడు. పేపర్లు బయటికి తీయకుండానే గబగబా ఆ నెంబర్ కోసం వెతికాను. ఆ కట్టల్లో కావాల్సిన నెంబర్ కనిపించగానే మార్కులు మాత్రం చూశాను. పద్దెనిమిది మార్కులు. హూ, పాస్ మార్కుకి సగానికి సగం తక్కువ. ఆ మాట చెప్పాను. ఆయన మొహం నల్లబడింది. పోయిందన్న మాట పరీక్ష అనుకుంటూనే ఉన్నాను అన్నాడు. చూశారా, ఒకటి కాదు రెండు కాదు తక్కువ. నేనే కాదు ఎవరైనా ఇలాంటి స్థితిలో ఏం సాయం చేయగలరు చెప్పండి అన్నాను డ్రాయర్ మూసేసి. ఆ తమరు తలుచుకుంటే ఇదో లెక్క, తమకి దయలేదు గాని ఆ పక్క ఒకటి నాలుగు క్రింద ఎంత సులువుగా మారిపోతుంది. ఎటొచ్చి తమరు దయుంచాలి మాలాంటి వాళ్ళ మీద అంటూనే మరో ప్రక్క జోబిలో నుంచి ఇంకొక కవర్ తీసి హీ హీ మీ దయ మా ప్రాప్తం, నీట ముంచినా పాల ముంచినా మీదే భారం. మరి వస్తా, దయ ఉంచండి. కవర్ టేబుల్ మీద పెట్టి వాడిని పాస్ చేయించే భారం మీదే అని గబగబా వెళ్ళడానికి ఉద్యుక్తుడయ్యాడు. తెల్లబోయాను నేను. ఇంత చెప్పినా ఇచ్చింది చాలక మరో ఇంత ఇచ్చి ఎంత ధైర్యంగా వెళ్ళిపోతున్నాడు. డబ్బిచ్చి వెళ్ళిపోతే చచ్చినట్టు ఆ డబ్బు తీసుకున్నందుకు కృతజ్ఞతతో కాకపోయినా మరో దారి లేక పాస్ చేస్తానని ఆయన ఉద్దేశం కాబోలు. కోపం తట్టలు కట్టలు తెంచుకుంది నాకు. ఆగండి అన్నాను కఠినంగా. ఓ కవర్ తీసి చూశాను. ఐదు వందల రూపాయల నోట్లు. ఇది మార్కులు చూసి చెప్పడానికి లంచం. మరో కవర్ తీశాను. మరో ఐదు వందలు మార్కులు వేసేందుకు లంచం. వెయ్యి రూపాయలు ఒక సబ్జెక్టుకు పాస్ అయ్యేందుకు. ఇలా ఎన్ని వేలు ఖర్చు పెడతాడో మొత్తం పరీక్ష పాస్ అనిపించుకునేదానికి. హో, మీరు ఏదో పెద్ద మనుషులు కదా అని ఇంతసేపటి నుంచి ఎంతో ఓపిగ్గా మాట్లాడాను. ఎంత చెప్పినా కూడా మీ జబర్దస్తి ఏమిటి? ఈ డబ్బు తీసుకుని వెంటనే వెళ్ళండి. లేకపోతే పర్యవసానం ఎలా ఉంటుందో మీరే చూస్తారు. ఇప్పుడే వ్రేలితో గుమ్మం వంక చూపిస్తూ కోపంగా అన్నాను. విన్నారు కదండి, దీనికి కంటిన్యూషన్ ఇంకా ఉందండి. వీరప్పరెడ్డి కొడుకు పీయూసీ కెమిస్ట్రీలో మార్క్స్ తక్కువ వచ్చాయి, పాస్ అవ్వలేదు. కానీ పాస్ చేయించగలిగాడా, చేయించలేదా, మెడికల్ సీట్లో జాయిన్ అయ్యాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో ఉంటుందండి. తప్పకుండా వినండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ విషయం తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారండి. ఎలా మెడికల్ సీట్ సంపాదించాడు లేదా సంపాదించలేకపోయాడా అనేది మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుందండి. తప్పకుండా వినండి. విని ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, అది క్లిక్ చేశారంటే నేను పెట్టిన నోటిఫికేషన్స్ అన్నీ వెంటనే మీకు వచ్చేస్తాయండి. చాలా thanks అండి, ధన్యవాదాలు.